Hi friends, welcome to Anitha Mumbai vlogs. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దానికోసము మనము ఒక మిక్సర్ గిన్నె తీసుకోవాలా. తీసుకొని ఇట్లా మిరపకాయలు పొడుగు ఉంటాయి కదా, అందుకోసం రెండు వక్కలు చేసుకుంటూ ఇట్లా మిక్సర్ గిన్నెలో వేసుకోవాలి. చిన్న అయితే అట్లా వేసినా ఏం కాదు, కానీ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. కాశ్మీర్ మిర్చి అంటారు కదా, మిరపకాయలు అంటారు కదా, అందుకోసమని నేను ఇవి లాంగ్ ఉన్నాయి, మిక్సర్ గిన్నెలో రావు, అందుకోసం కట్ చేసేస్తున్నా. మీరు ఇప్పుడు అందులో అల్లం వేసుకోవాలి కదా, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కాబట్టి అల్లాన్ని ఇట్లా పొట్టు తీసుకొని మంచిగా ఫస్ట్ కడిగి కడిగి తర్వాత అల్లం పొట్టు తీసి ఇట్లా పొడుగుగా కట్ చేసుకుంటూ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మార్కెట్ నుంచి తీసుకొచ్చినప్పుడు మనం మంచిగా కడిగి పదన లేకుండా చూసుకోవాలి. నీళ్ళ పదన ఉంటే ఇట్లా మనం పేస్ట్ పెట్టి మనం పట్టుకొని ఉంచుకుంటే అది ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమే, ఎందుకంటే ఇందులో మనం ఉప్పు వేయం కదా, అందుకోసమనే. చూడండి, ఇట్లా మిరపకాయలు కట్ చేసుకున్న తర్వాత అల్లము, తర్వాత మళ్ళీ కొన్ని పైనుంచి మిరపకాయలు. అల్లం మధ్యలో ఎందుకు వేస్తున్నా అంటే మంచిగా మిక్సర్లో మంచిగా పడుతుంది. మనం పొడుగానే కోసుకోవాలి అల్లం. ఇట్లా సన్నగా ఇట్లా అడ్డం కోసుకున్నాం అనుకో అవి పట్టాయి, అట్లనే ఉండిపోతాయి మధ్యలో. చూడండి, మిక్సర్ని ఇట్లా ఆపుకుంటూ రెండు నిమిషాలు చాలు చేసుకోవాలి. అప్పుడే పేస్ట్ మంచిగా పడుతుంది. లేదంటే మిరపకాయలు అలానే ఉంటాయి, లేదంటే అల్లం అలానే ఉండిపోతుంది. ఇట్లా చేసుకొని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకో మనకు ఒక వారం రోజుల దాకా వస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు అన్నీ ఏం కూర వండినా కూడా మిరపకాయలు అన్నీ తీసేస్తారు కదా, ఇట్లా వేస్తే కనిపించవు వాళ్ళకి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, పట్టేసిన ఇట్లా మెత్తగా పట్టుకోవాలి పేస్ట్ని. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని స్టోర్ చేసుకోవాలి డబ్బాలో. చూడండి, ఈ డబ్బా భలే ఉంది కదా, మూతకు డబ్బాలాగా ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది. ఎప్పుడు పేస్ట్ చేసినా ఇందులోనే పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. చూడండి, ఈ వీడియో వచ్చేసి నేను పని చేస్తా ఇప్పుడు వర్క్ చేసే కాడ ఎట్లుందనేది నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. అంటే నేను ఇక్కడ వర్క్ చేస్తా, వీళ్ళకి వంటకు సంబంధించినవన్నీ రెడీ చేసి ఇస్తాను అన్నట్టు. చపాతీ చేస్తా, మళ్ళీ వంటకు అన్ని పేస్ట్లు, కూరగాయలు కట్ చేసి అన్నీ చేసి ఇస్తాను అన్నట్టు. ఒక వన్ అవరు టైం ఉంటుంది అన్నట్టు పని చేయడానికి. ఆ వన్ అవర్ లోపు ఏం పని అయితే ఆ పని చేస్తాను అన్నట్టు. తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఎట్లా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి, మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.